నా పేరు యం నరసింహన్ రాయ్. నేను సమాన హక్కుల సవరణ చట్టం జాతీయ అధ్యక్షుడిని. సమాన హక్కుల సవరణ చట్టం భారతదేశంలో ఉన్నటువంటి సమానమైనటువంటి హక్కులు మనకందరికీ తెలుసు. అదే సమానమైనటువంటి హక్కుల్లో ఉండేటువంటి కొన్ని లోపాలను పరిశీలించి, పరిశోధించి సమాజానికి ఉపయోగపడేటువంటి కొన్ని ఆర్టికల్స్ను తయారు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశం చేతనే నేను ఈ సమాన హక్కుల సవరణ చట్టాన్ని తయారు చేయడం అనేటువంటి జరిగింది. ఈ సమాన హక్కుల సవరణ చట్టాన్ని తయారు చేయడం కోసం దాదాపుగా 2 సంవత్సరాలు నేను వివిధ భారతదేశానికి సంబంధించినటువంటి కుల సర్వేలను, కులానికి సంబంధించినటువంటి అంశాలను, ఆర్థిక అంశాలను, భారత రాజ్యాంగంలో ఉండేటువంటి చట్టాన్ని, ఆర్టికల్స్ను సవివరంగా పరిశోధన చేసి దాదాపుగా సమాజంలో ఉండేటువంటి అసమానతలను, ఆర్థికంగా వెనుకబాటుతనాన్ని సవరించడం కోసం, అందరికీ సమానమైనటువంటి హక్కులను ప్రసాదించడం కోసమే నేను చేసేటువంటి పరిశీలన, పరిశోధన ఆధారంగా ఒక చట్టాన్ని రూపొందించడం అనేటువంటి జరిగింది. ఆ చట్టాన్ని ఇప్పుడు మీ అందరి ముందు ఉంచదలుచుకున్నాను. సమాన హక్కుల సవరణ చట్టం, దీనిని ఇంగ్లీష్లో ఈక్వల్ రైట్స్ అమెండ్మెంట్ యాక్ట్ అంటారు. ఈక్వల్ రైట్స్ అమెండ్మెంట్ యాక్ట్ను భారత రాజ్యాంగం లోపల ఒక చట్టరూపకంగా తీసుకురావాలనేటువంటి ఉద్దేశం చేతనే దీనికోసమే నేను పోరాటం చేస్తూ ఈ చట్టాన్ని రూపొందించడం అనేటువంటి జరిగింది. ఈ చట్టం ప్రకారము అసలు ఎలాంటి హక్కులు కావాలి, భారత సమాజంలో ఉండేటువంటి మరి ప్రజలందరికీ న్యాయం జరిగేటువంటి హక్కులు ఏంటివి అనేటువంటివి ఏ విధంగా ప్రసాదించాలి, ఎట్లా కల్పించాలనే ఉద్దేశం చేత ఈ చట్టాన్ని రూపొందించాను. ఇప్పుడు మీ ముందు ఈ చట్టాన్ని ఉంచుతున్నాను. భారతీయులకు రాజ్యాంగం కొన్ని హక్కులను కల్పించింది. ఈ రాజ్యాంగం ద్వారా పౌరుల రక్షణ, స్వేచ్ఛ, జీవనం ఉంటుంది. భారతీయులు ఇప్పటికీ తరచుగా వారు సమాజం ద్వారా తమను తాము గుర్తించుకుంటున్నారు. వివాహం విషయంలో కులం ఇప్పటికీ ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఈ దేశంలోకి వలస వచ్చిన లెక్కలేనన్ని సమూహాలు తమ ఉనికిని చాటడం కోసం ప్రయత్నం చేయడం జరిగింది. వాస్తవానికి పనిచేసేటువంటి కుల వ్యవస్థను జాతి అంటారు. ఇది వంశ పారంపర్యంగా బంధుత్వ స్వభావం అనేటువంటి ఆలోచన. సమాన హక్కుల సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో కొత్త చట్టాలను చేర్చుటకు ప్రయత్నిస్తున్నాము. ఈ చట్టం కుల నిర్మూలన చేయడమే కాకుండా సమాజంలో ఉన్న వివక్షతను, అంటరానితనాన్ని, ఆర్థిక అసమానతలను సామాజిక ఏకీకరణ చేయడం కోసము ఇది ప్రయత్నం చేస్తుంది. ఆర్థిక సమానత్వాన్ని చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. రాజ్యాంగ నిబంధనలు అయినటువంటి 16వ భాగం కింద ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ గురించి వివరించడం, ఆర్టికల్ 15(4) మరియు ఆర్టికల్ 16(4) కింద ప్రభుత్వ సేవలలో సీట్ల రిజర్వ్ చేయడాన్ని సూచించడం, అదేవిధంగా 330 మరియు 332 ప్రకారం రాజకీయ రిజర్వేషన్స్ కల్పించడం అనేటువంటిది భారత రాజ్యాంగంలో ఉంది. 77, 81 రాజ్యాంగ సవరణలు మరియు 103 రాజ్యాంగ సవరణల ద్వారా కుల ఆధారిత రిజర్వేషన్లు కల్పించబడినవి. 243D, 243T విధానం ఉంది. ఆర్టికల్ 15, 17 నుండి వివక్షత, అంటరానితనం నిర్మూలన జరిగింది, కానీ కుల నిర్మూలన జరగలేదు. కాబట్టి పూర్తిగా భారత రాజ్యాంగంలో కుల నిర్మూలన కోరుతున్నాము. ఈ చట్టంలో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే క్రీస్తు శకము 3000 సంవత్సరం నుండి మనుస్మృతి గ్రంథం సమాజం యొక్క సమాజ క్రమమును మరి క్రమబద్ధతను సాక్ష్యంగా ఉంది. కుల సోపానం ద్వారా వ్యవస్థను, వర్ణ వ్యవస్థను వివరించింది. ఎంఎన్ శ్రీనివాస్ చెప్పినట్టు జాతి కుల సోపాన క్రమంలో కూడా పైకి ఎదగవచ్చు అని వివరించినప్పటికీ నాటికి ఇది సాధ్యం కావడం లేదు. ఇప్పటికీ వివక్ష, వర్ణభేదం అనేటువంటిది ఉంది. చరిత్రలో జాతి వ్యవస్థ స్థిరంగా ఉండదు. ఇది తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటుంది తప్ప స్థిరమైనటువంటి స్థానం అనేటువంటిది కాదు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 14 చట్టం సమానత్వము సూచిస్తుంది. ఆర్టికల్ 16(1) ప్రకారము హేతుబద్ధమైనటువంటి వర్గీకరణకు సీట్లు, ఖాళీ రిజర్వేషన్ను మరి ఖాళీలు రిజర్వేషన్ను ఉంచవచ్చు. అంటే దిగువ పేద తరగతికి చెందినటువంటి ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాల వారికి రిజర్వేషన్ కల్పించేటువంటి అంశము. ఆర్టికల్ 15 ప్రకారం మతము, జాతి, లింగం లేదా జన్మస్థలం ఆధారంగా వివక్షతను నిషేధించడం, కానీ వీటి ద్వారా కులం అనేటువంటిది ఉంది. కులం ఉన్నంత వరకు వివక్ష ఉంటుంది. కాబట్టి కుల నిర్మూలన జరగాలి. కుల నిర్మూలన జరుగుతూనే సమాజ అభివృద్ధి అనేటువంటిది జరుగుతుంది అని చెప్పేసి ప్రముఖ సామాజికవేత్త, రాజకీయ ఆర్థికవేత్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వివరించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఆర్టికల్ 15(4) ప్రకారం కుల ఆధారంగా సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడినటువంటి తరగతులను వర్గీకరించడం అనేటువంటి చట్ట ప్రకారం 15(4)ను ఉల్లంఘించడమే అవుతుంది. కులం అంటే వృత్తి, పనిని బట్టి సమాజంలో కుల వర్గీకరణ జరిగింది. ఆర్టికల్ 19(1)(g) ప్రకారం ఏదైనా వృత్తి, వాణిజ్యం లేదా వ్యాపారం చేసుకునేటువంటి అవకాశం భారత పౌరులకు ఉంటుంది. అలాంటి టైంలో కులం ఎందుకు, కులం ఆధారంగా వృత్తి ఎందుకు? ఆర్టికల్ 21 ప్రకారం వ్యక్తిగతటువంటి స్వేచ్ఛ అంటే శారీరక స్వేచ్ఛ, అంటే ఎవరైనా తన ఇష్టానుసారంగా పని చేసుకోవచ్చు. కాబట్టి కులం బందీగా బానిసత్వాన్ని సూచిస్తుంది తప్ప సమాజ అభివృద్ధికి ఉపయోగపడదు. కావున దీనిని భారత రాజ్యాంగం నుండి తొలగించాలి అని చెప్పేసి ఈ చట్టంలో ముఖ్యంగా వివరించడం అనేటువంటి జరిగింది. సమాజంలో కుల ఆధారంగా విద్య, ఉద్యోగాల్లో సమాజంలోనే రాజకీయ హోదా ఉన్నాయి. కానీ సమాజంలో 17 భాషల్లో ప్రాంతీయ విద్యా విధానం, 3 భాషల్లో 3 భాషల సూత్రాల వల్ల పిల్లలకు తమ మానసిక స్థాయి కోల్పోవడం, వివక్షతకు గురి కావడం అనేటువంటి జరుగుతుంది. ఆర్టికల్ 351 ప్రకారం త్రిభాషా సూత్రాన్ని అమలు జరుగుతుంది. భారతదేశంలోని మొత్తం విద్యా వ్యవస్థను ఇతర దేశాల అవసరాలు తీర్చడానికి ఉద్దేశించబడింది. కానీ ఈ దేశంలో ఉండేటువంటి భాష, ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక సామాజిక స్థితిని తొలగించుటకు ఇది ఉపయోగపడటం లేదు. ఈ దేశంలో కొఠారి కమిషన్ ద్వారా 1964-68 ప్రకారం మాతృభాషల్లో బోధన ఉండాలని వివరించడం జరిగింది. మాతృభాషలో ఆధునిక విద్య లేకపోవడం వల్లనే ఈ దేశంలో ఆంగ్ల విద్య ద్వారా విద్యా హక్కులు కొలగొట్టడం అనేటువంటి జరిగింది. ఆధునిక విద్యా పితామహుడు చార్లెస్ గ్రాంట్ చెప్పినట్టు ఆంగ్ల భాష నూతన భావాలను నేర్చుకోవడానికి ఒక తాళం చెవి లాంటిది అని వివరించడం జరిగింది. కావున ఒకే భాషలో విద్యా బోధన ఉండుట మరి మంచిది అని చెప్పేసి ఈ చట్టంలో వివరించడం అనేటువంటి జరుగుతుంది. రాజ్యాంగం ప్రకారం ట్రిపుల్ తలాక్ ఆచారం విరుద్ధం. ఇందులో సమానత్వం, లింగ సమానత్వం, లింగ న్యాయం అనేటువంటివి ఆర్టికల్ 14 కింద అంతర్గతంగా ముడిపడి ఉన్నాయి. కావున ప్రభుత్వం ట్రిపుల్ తలాక్ను నిషేధించింది. ఆర్టికల్ 350Aను రద్దు చేయాలి. కారణం మాతృభాషలోనే విద్యాబోధన చేయాలి అని ఉంటుంది. దేశంలో లింగ వివక్ష చాలా ఎక్కువ. NCRB report 2017-22 ప్రకారము సగటున గంటకు 4 అత్యాచారాలు, ప్రతి మూడింటిలో నిందితుడు బాధితురాలకు తెలిసినటువంటి వ్యక్తే, అది కూడా కేవలం 18 నుండి 30 ఏళ్ల లోపు ఉన్నటువంటి వారికి గుర్తించడం జరిగింది. అంటే దేశంలో మహిళలకు భద్రత ముఖ్యము, వారి అభివృద్ధి ప్రణాళికలు ముఖ్యము. ఇంతవరకు మహిళా బిల్లు అమలు కావడం లేదు. మహిళలకు రాజకీయ సమాజంపై చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. వీరు కుటుంబానికి పరిమితం అయి మానసిక రుగ్మతలతో జీవిస్తున్నారు. సాంఘిక హోదా పురుషులతో సమానంగా లేదు. విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో చాలా వెనుకబడి ఉన్నటువంటి మహిళలకు సంబంధించినటువంటి ఆర్టికల్ 42, 51A, 243D3, 243T3 మొదలైనటువంటి ఆర్టికల్. ఈ దేశ ఆర్థిక వ్యవస్థల్లో మహిళల పాత్ర ఎంతో ఉంది. ఈ దేశ ప్రగతి మహిళా ప్రగతిపై ఆధారపడి ఉంటుంది. మహిళా సాధికారత కొరకు విద్య చాలా ముఖ్యము. మహిళలపై లింగ వివక్షత, ఆర్థిక దోపిడీ, సామాజిక వివక్ష అనేటువంటిది ఈ దేశంలో చాలా ఎక్కువగా ఉంది. ఒకే పని లేదా సారూప్య స్వభావం కలిగినటువంటి పని ఒకే విధంగా పని పరిస్థితులలో ఒక పురుషుడు లేదా స్త్రీ వ్యత్యాసం ఏవైనా ఉంటే ఒకే విధమైనటువంటి నైపుణ్యం, కృషి, బాధ్యత ఒకే విధంగా ఉంటాయి. పురుషులకు మరియు మహిళలకు ఇద్దరికి సమాన పనికి సమాన వేతనం ఉంటుంది. ఆర్టికల్ 39 ప్రకారము ఇది సాధ్యం. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఉండాలి. ఏ స్థాయిలో అయినా సమాన పనికి సమాన వేతనం ప్రభుత్వము ప్రైవేటు ప్రభుత్వం అనేటువంటి తేడా తారతమ్యాలు లేకుండా సమానంగా చేసేటువంటి పనికి సమానమైనటువంటి మరి వేతనాలు కల్పించాలి అని చెప్పేసి ఈ చట్టంలో కోరుతున్నాము. వేతన వివక్ష లేకుండా సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. 1976-79 సమాన వేతన చట్టంలో న్యాయం లేదు. ఇది పూర్తిగా స్త్రీ పురుషులకు సమాన వేతనాన్ని సూచిస్తుంది, లింగ ఆధారంగా ఉండేటువంటి వేతనాలను సూచిస్తుంది. కానీ ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లో ఇది వర్తించదు. సమాన పనికి సమాన వేతనం అందరికీ వర్తించదు. ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో సమాన పనికి సమాన వేతనం కల్పించాలంటున్నాం. ఆర్టికల్ 23 ప్రకారం ఏ విధమైనటువంటి వివక్షతో సంబంధం లేకుండా వ్యక్తులందరికీ వారి పనికి సమానమైనటువంటి న్యాయమైనటువంటి పరిహారం పొందేందుకు అర్హులని హామీ ఇస్తుంది. రాజ్యాంగ ఐక్యరాజ్య సమితి ప్రత్యేక చార్టర్లపై సంతకం చేసినటువంటి భారతదేశం అందరికీ మరి ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. భారతదేశంలో పౌర రిజిస్ట్రేషన్ ఒక శతాబ్దానికి పైగా అమల్లో ఉంది. పౌర రిజిస్ట్రేషన్ జనన మరణాలను నమోదు చేస్తుంది. కానీ 1969 ప్రకారము జనన మరణాలు నమోదు అవుతుంది. కానీ ఈ దేశంలో వివాహం నమోదు కావడం లేదు, విడాకులు వాటికి సంబంధించినటువంటి కారణాలను నమోదు చేయడం లేదు. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి పౌర రిజిస్ట్రేషన్లో తప్పకుండా వివాహము, విడాకులను వాటికి కలిగినటువంటి కారణాలను నమోదు చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. వివాహం అనేది సమాజంలో వారసత్వ నిర్వహణ, పిల్లల చట్టబద్ధత, వారి వారసత్వ హక్కులు మొదలైనటువంటి అనేక చట్టపరమైనటువంటి సమస్యలతో ముడిపడి ఉంది. కాబట్టి ముఖ్యంగా భారతదేశంలో వివాహాల నమోదు చాలా తక్కువగా ఉంది. వివాహం నమోదు చేయని కారణంగా అనేక వారసత్వ చట్టపరమైనటువంటి సమస్యలను సంభవించింది. అనేక కేసులు కోర్టులో పెండింగ్ ఉండటం కారణం లింగ అసమానతకు కారణమయ్యింది. ఆస్తి వారసత్వ ద్విభార్య వివాహము పొందినటువంటి భాగస్వామి పిల్లలకు మరి నిర్వహణ, లింగ మార్పిడి, బాల్య వివాహాలు అనేక చట్టపరమైనటువంటి సమస్యలను సృష్టిస్తున్నాయి. సమాన హక్కుల సవరణ చట్టం ఉద్దేశం భారత పౌరులకు లింగంతో సమానం లేకుండా సమాన చట్టపరమైన హక్కులను కల్పించాలని, ఈ చట్టం ద్వారా రాజ్యాంగం నుండి మెరుగైనటువంటి సమాన అవకాశాలను పొందుటకు ప్రయత్నిస్తుంది. సమాన హక్కులను ఈనాటి పరిస్థితులకు అనుగుణంగా న్యాయబద్ధంగా వచ్చేటువంటి హక్కులుగా సూచిస్తూ సవరణ చేయాలని చెప్పేసి ఈ చట్టం ద్వారా మనం హక్కులను కోరుతున్నాము. ఈ చట్టం ద్వారా ఉన్నటువంటి హక్కుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లో ముఖ్యమైనటువంటివి కుల నిర్మూలన చేయాలి అని, దేశంలో ఒకే భాషలో విద్యా విధానం బోధన ఉండాలి అని చెప్పేసి అది ఇంగ్లీష్ భాషగా ఉండాలని, సివిల్ రిజిస్ట్రేషన్లో జనన మరణాలతో పాటు వివాహం విడాకులు నమోదు చేయాలని చెప్పేసి, లింగ సమానత్వం పాటిస్తున్న మహిళలకు 50% రిజర్వేషన్స్ అమలు చేయాలి అని, థర్డ్ జెండర్ వారికి ఉద్యోగ విద్య విషయంలో రిజర్వేషన్ మరియు వివాహ నమోదు చేయాలి అని, సమాన పనికి సమాన వేతనం కల్పించాలి, ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో సమాన పనికి సమాన వేతనం కల్పించి లింగ వివక్షత ఉండకుండా చట్టం చేయాలి అని, సామాజిక వెలి నిషేధించాలని, కులం ఆధారంగా ఉన్న సామాజిక హోదాలను రద్దు చేయాలి, సామాజిక కుల అంతస్తులను తొలగించాలి, పేదవారికి మాత్రమే రిజర్వేషన్ కల్పించాలి, ఆర్థికంగా సాంఘికంగా వెనుకబడినటువంటి పౌరులకు మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలి, అంటే పేదవారికి మాత్రమే రిజర్వేషన్స్ ఇవ్వాలి. తరతరాలుగా పేదరికంలో ఉన్న కుటుంబాలకు ఆర్థిక సౌకర్యం చట్టం ప్రకారం కల్పించాలి. ప్రతి కుటుంబానికి 5,000 నెలసరి ప్రభుత్వ సహాయంగా పేదవారికి ఇవ్వాలి. 4 అంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను తీసుకురావాలి. గ్రామం, మండలం, తాలూకా, జిల్లా స్థాయిలో 4 అంచెల పంచాయతీరాజ్ వ్యవస్థను ఉంచాలి. భారతదేశంలో వివక్షతకు, అంటరానితనానికి, సామాజిక వెలికి వ్యతిరేకంగా అట్టడుగు వర్గాల పోరాటాలు చేయడం అనేటువంటి జరిగింది. వెనుకబడినటువంటి వర్గాలను సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వాన్ని ప్రోత్సహించడానికి ఉద్యమాలు ఉద్భవించినాయి. చాలామంది పోరాటాలు చేసినారు. 1920లో ఆత్మగౌరవ ఉద్యమం అనేటువంటిది పెరియార్ తమిళనాడులో ప్రారంభించాడు. ఇతను సాంస్కృతిక సోపాన క్రమాన్ని జన్మతను ప్రశ్నించాడు. దిగువ మరి కుల సాధికారత కోసం, సామాజిక న్యాయం కోసం పోరాటం చేయడం అనేటువంటి జరిగింది. మైకోంలో ఆందోళనను శ్రీ నారాయణ గురు మరి ఎన్ కురుమన్ ఆసన్ గారు, అదేవిధంగా కేరళలో పి కృష్ణ పిలై, ఏకే గోపాలన్ వంటి సత్యాగ్రహులు ఉద్యమం చేసినటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు. మహాత్మా జ్యోతిబా ఫులే సత్యశోధక్ సమాజంను ఏర్పాటు చేసి 1873లో సమాజంలో సాంఘిక సేవ, మహిళలు, అణగారినటువంటి నిమ్న కులాల ప్రజల కోసం విద్యా హక్కు కోసం ప్రయత్నం చేయడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా రాజకీయ పోరాటం అనేటువంటిది కూడా 1873లో చేయడం అనేటువంటిది జరిగింది. CN Mudaliar, TM Nair, P Tyagaraju నాయకత్వంలో దిగువ కులాలకు ప్రత్యేక ప్రాతినిధ్యం కోరడం, వారి గొంతుకను వినిపించడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా శ్రీ నారాయణ గురు ధర్మ పరిపాలన SNDP అంటాం. 1903లో దీని ద్వారా కులము, జాతి లేదా మతం ఆధారంగా విభజనలను వ్యతిరేకంగా పోరాటం చేయడం అనేటువంటి జరిగింది. రాజకీయ ప్రాతినిధ్యం వంటి అంశాలను పోరాటం చేయడం అనేటువంటిది జరిగింది. సమాన హక్కులు, సమాన అవకాశాల కొరకు మనం ఈ చట్టాన్ని బలపరుస్తున్నాము. దీని ద్వారా పౌరులందరికీ సమాన హక్కులు రాజ్యాంగం కల్పిస్తుంది అని, ఈ చట్టం సర్వరోగ నివారణకి టీకాగా ఉంటుంది అని చెప్పేసి నేను భావిస్తూ, నా పేరు ఎం నరసింహరావు. నేను ఈ సమాన హక్కుల సవరణ చట్టం కోసం పోరాటం చేసేటువంటి సంస్థకి జాతీయ అధ్యక్షుడిని. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను లైక్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నా.